ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
దండోరా న్యూస్కి స్వాగతం. దండోరా న్యూస్ రామాయంపేట. మెదక్ జిల్లా రామాయంపేట మండలంలో రైతు రుణమాఫీ 2024కు సంబంధించి రామాయంపేట మండల వ్యాప్తంగా 635 కుటుంబాల నిర్ధారణ కాకపోవడం వల్ల రుణమాఫీ నిధులు జమ కాబడలేదు. అందుకోసం రైతుల సౌలభ్యం కోసం పంట రుణమాఫీ అనే ప్రత్యేకమైన మొబైల్ యాప్ను వ్యవసాయ శాఖ ద్వారా రూపొందించడం జరిగింది. ఈ యాప్ నందు మండల వ్యవసాయ అధికారి గ్రామాల్లో పర్యటించి రైతుల యొక్క కుటుంబ సభ్యుల ఆధార్ వివరాలతో పాటుగా రైతు దగ్గర నుండి ఇచ్చిన కుటుంబ సభ్యుల వివరాలు సరైనవే అని ఒక ప్రత్యేకమైన డిక్లరేషన్ను తీసుకొని రైతు యొక్క కుటుంబ సభ్యుల ఆధార్ వివరాలతో పాటుగా డిక్లరేషన్ ఫారంలో ఈ మొబైల్ యాప్ నందు పొందుపరిచినట్లయితే ఎవరైతే కుటుంబ నిర్ధారణకు కాకపోవడం వల్ల రుణమాఫీ జరగలేదో వారికి రుణమాఫీ నిధులు అందే అవకాశం ఉంది. కావున రైతులు మండల వ్యవసాయ అధికారి లేదా వ్యవసాయ విస్తరణాధికారులు సమాచారం ఇచ్చినప్పుడు గ్రామాల్లో అందుబాటులో ఉండాలని, ఆ రైతుల యొక్క వివరాలు సేకరించి త్వరితగతిన రుణమాఫీ నిధులు అందే విధంగా వ్యవసాయ శాఖ ద్వారా చర్యలు తీసుకుంటామని, రైతులు ఎలాంటి ఆందోళన చేపట్టవద్దని మండల వ్యవసాయ అధికారి రాజ్ నారాయణ తెలిపారు. ఈరోజు రామాయంపేట మండలం దంతెపల్లి, పర్వతాపూర్, కాట్రియాల గ్రామాలకు చెందిన రైతుల కుటుంబ సభ్యుల వివరాలను పంట రుణమాఫీ ఆప్ నందు పొందుపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తీర్ణాధికారి సాయికృష్ణతో పాటుగా రైతులు పాల్గొన్నారు.
నమస్కారం. రైతు రుణమాఫీ 2024లో భాగంగా రామాయంపేట మండల వ్యాప్తంగా 635 మంది కుటుంబాలకు సంబంధించిన రుణమాఫీ నిధులు జమ కాలేదు. దీనికి మెయిన్ రీజన్ ఒకటి ఏంటంటే వాళ్ళ కుటుంబ నిర్ధారణ కాకపోవడం వల్ల ఈ పరిస్థితి తలెత్తింది. దీన్ని నివారించడం కోసం రైతు రుణమాఫీ అనే పేరుతోని ఒక కొత్త యాప్ను తయారు చేయడం జరిగింది. ఈ రుణమాఫీ సైట్లో వారి గ్రామానికే వ్యవసాయ అధికారులు మేము సందర్శించి వారి యొక్క ఆధార్, కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ వివరాలను పొందుపరచడం ద్వారా అదేవిధంగా రైతు ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రెండు అంశాలను చేసినట్టయితే వారికి రుణమాఫీ నిధులు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యవసాయ విస్తీర్ణాధికారులు కానీ మండల వ్యవసాయ అధికారులు కానీ ఇన్ఫార్మ్ చేసినప్పుడు రైతులు అందుబాటులో ఉండి వారి ఎవరైతే కుటుంబ నిర్ధారణ కాకపోవడం వల్ల రుణమాఫీ కాలేదో వారు తప్పనిసరిగా గ్రామాల్లో అందుబాటులో ఉండాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం.